హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్లో చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే నెక్స్ట్ ఫ్రైడే మనకి శ్రావణ శుక్రవారంలో ముఖ్యమైన రోజు వరలక్ష్మి వ్రతము, అలానే మనకి వచ్చరికి రాఖీ పండుగ వస్తుంది, అలానే కృష్ణాష్టమి దగ్గరలో ఉంది. ఇలా అన్నీ కూడా మంచి మంచి అకేషన్స్ కదండి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో చాలామంది హెవీ పార్టీవేర్ డిజైన్స్ అయితే అడుగుతున్నారు. ఈ రోజు కలెక్షన్ అయితే ఇప్పటివరకు మీరు ఎప్పుడు చూడనటువంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అనమాట. చాలా చాలా party wear exclusive collection అండి. Saturday special, weekend special and కాబట్టి ఈ మాత్రమైనా మన వీడియోలో హుషారు ఉండాలి కదా. సో చాలా బాగుంటుంది. చాలామందికి బ్యూటిఫుల్ డిజైన్స్ అని చెప్పేసి హ్యాపీగా అయితే ఫీల్ అవుతారండి. సింగిల్ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు. అండ్ ఎవరైనా బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే మాత్రం ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకోటి అయితే చెప్పాలి, వైష్ణవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ మనకి 29, మనకి వచ్చేసరికి ఏ బ్లాక్లో ఉంటుంది, సంతోష్ రెడీమేడ్స్ అండి. సో లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాము. అండ్ వీడియో డీటెయిల్స్ చాలా చక్కగా ఉంటాయి, వీడియోని అయితే స్కిప్ చేయకండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాం. ఇప్పుడు మాకు రెగ్యులర్గా ఒక మెసేజ్ అయితే కంటిన్యూగా వస్తున్నాయి, వాట్సాప్ మెసేజ్లు. నాకు వస్తే పర్లేదు, నేను ఎలాగో చెప్తాను. మా అసిస్టెంట్లకు కూడా వస్తున్నాయి. ఏమనంటే, ఏంటి మీరు ఆఫర్ ప్రైస్ ఏ పెడుతున్నారు, కొత్త ప్యాటర్న్స్ తేవట్లేదా, కొత్తవి పెట్టట్లేదా, కొత్త వెరైటీస్ ఎప్పుడు వస్తాయి, ఆ శ్రావణ మాసం వస్తుంది,
మా అబ్బాయి బర్త్డేలు అంటున్నారు. నేను మళ్ళా పోతున్నాను ఆంటీ మీతో పాటు.
వాళ్ళ అబ్బాయి ఎవరో కస్టమర్, వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అంట. ఇలాంటి కామెంట్స్తో మేము ఏం చెయ్యాలా? అందుకని మిమ్మల్ని అందరినీ హ్యాపీగా ఉంచడం కోసం పార్టీ వేర్ తీసుకొచ్చేసాం. ఎందుకంటే చాలామంది నిజంగా అండి, కస్టమర్ ఏమని మెసేజ్ చేస్తున్నారంటే, రమ్య ఏమంటారు,
రాఖీ పౌర్ణమి.
రాఖీ పౌర్ణమి, అది కూడా మర్చిపోయా, రాఖీ పౌర్ణమి వస్తుంది, మాకు ఓన్ పిల్లల కన్నా ఓన్ కన్నా కజిన్స్ ఎక్కువ ఉన్నారు, కజిన్స్ పిల్లలు కంపల్సరీగా వాళ్ళకి పెట్టాలి, మా ఓన్ పిల్లలు ఆడపిల్లలకి మేము పెట్టాలి, కాబట్టి కంపల్సరీగా టాప్స్ కొత్త వెరైటీస్ తెప్పించండి అని. ప్లస్ శ్రావణ మాసం ఇవన్నీ కూడా ఆడపిల్లల కోసం తెప్పించేసాం, కాబట్టి మీరు తీసుకోండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, చెప్పాను కదా హెవీ పార్టీ వేర్, నిజంగా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో కదా, మొత్తం కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, ఇదిగోండి మధ్యలో అక్కడక్కడ ఒరిజినల్ మిర్రర్
ఆ మిర్రర్ ఎలా ఉందంటే బ్రైట్గా మెరుస్తుంది ఆంటీ, భలే
మెరుస్తుందా విత్ ఆలియా. చాలా మందికి ఇప్పుడు బాగా పార్టీ వేర్ ఆలియా అంటే ఇష్టం కదా. చూడండి నిజంగా నాకైతే ఆడపిల్లలు లేరు, ఉంటే మాత్రం తీసుకుందామా అనిపిస్తుంది.
నేను కడతాను ఆంటీ సంతోష్కు రాఖీ.
అది అలాగే ఉంది, చాలా బాగుంది అసలు మోడల్ అయితే. వేసుకున్న వాళ్ళకి చాలా అందంగా కనపడిద్ది. ఇది చూడండి, ఇదంతా కూడా సైడ్ వర్క్ ఎంత బాగుందో చూడండి. సైడ్ కూడా మీకు అదే thread work, stone work, original mirror చూడండి. మీకు ఇలా విజయ కొంచెం జూమ్ చేసి చూడరా, చూపించు. చాలా బాగుందండి అసలు, హెవీ పార్టీ వేరు, నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
హ్యాండ్ కూడా భలే ఇచ్చాడు వర్క్ మాత్రం.
ఇప్పుడు హ్యాండ్ డిఫరెంట్ చూపిద్దాం కస్టమర్కి. చూడండి, ఇక్కడ దాకా ఇలా ఉంది కదా, ఇక్కడ నుంచి కొంచెం డిఫరెంట్గా ఉంది. ఫుల్ వర్క్ అండి. ఇదిగో ఇదంతా కూడా మీకు ఫుల్ వర్క్. విజయ క్యాట్లాగ్ చూపిద్దాం కస్టమర్కి, బాగా అర్థమవుతుంది మన కస్టమర్కి.
అవునవును.
ఒకసారి చూపించు. మీకు హ్యాండ్ చూడండి, హ్యాండ్ దగ్గర ఎలా మోడల్ వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్ వర్క్ వచ్చేసి మీకు అలా ఉంటుంది, డిఫరెంట్ మోడలు ఇదండి. ఇదంతా కూడా స్టోన్ వర్క్, ఇంకా మీకు చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ జార్జెట్ అండి, చాలా బాగుంది. ఇదంతా కూడా కలీ థ్రెడ్, ఒరిజినల్ మిర్రరు, స్టోన్స్ చూడండి. కింద కూడా కట్ వర్క్ బోర్డరు ఎంత బాగుందంటే నిజంగా పార్టీ వేర్కి చాలా అంటే చాలా బాగుంటది.
మధ్యలో స్టోన్ కూడా భలే, షుగర్ స్టోన్ అని.
మధ్యలో షుగర్ స్టోన్స్ ప్లస్ అది కాక ఒరిజినల్ మిర్రర్ అవ్వటానికి బాగా బ్రైట్గా కనపడుతుంది.
అవునా ఆంటీ.
అసలు నిజంగా అండి వేసుకున్న వాళ్ళు నెంబర్ 1గా కనపడతారు. ఇదిగోండి ఇట్లా మీకు zip, back zip, ఇదిగోండి థ్రెడ్స్, చాలా బాగుందండి.
Back zip, థ్రెడ్స్.
ఎవ్వరూ కూడా మిస్ అవ్వద్దు. ఇది ఇలా ఉంటే ఇది సైజెస్ ఏంటో తెలుసా మీకు? నిజంగా అండి అమేజింగ్ సైజెస్. రేట్ సంగతి కాదు కానీ ఇది వచ్చేసి మీకు ఓన్లీ XXL వాళ్ళకి మాత్రమే ఉంది. నిజంగా XXL వాళ్ళకి పండగనే చెప్పుకోవచ్చు. అది XXL అంతగా ఉంది. ఇదిగోండి ఇది వచ్చేసి మీకు బోటం వస్తుంది. చున్నీ చూడండి ఎంత బాగుందో. సింగిల్ చున్నీ, ఇంగ్లీష్ పట్టుకోమా. ఇదిగోండి చున్నీ
చున్నీకి కూడా చక్కగా లేస్ ఇచ్చేసాడు చుట్టూరు.
లేస్ ఇచ్చేసాడు. లేస్ కూడా వెడల్పాటి 2 లేసెస్ బోర్డర్ అంత ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మీకు XXL సైజులో ఆఫర్ ప్రైస్ కిందక మేము నిజంగా అండి శ్రావణ మాసం మమ్మల్ని అడిగారు అన్న ఒకే ఒక ఉద్దేశంతో మేము మీకోసం తెప్పించి నిజంగా ఎక్కడా దొరకని తక్కువ ప్రైజ్, ఎంత తక్కువ ప్రైజ్ అంటే అంత తక్కువ ప్రైజ్కి నిజంగా అండి 1399 రూపాయలు. మీకు అంత తక్కువ ప్రైజ్కి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాం. నిజంగా ఈ రేటు మీకు ఎక్కడా దొరకదు, అంత రీజనబుల్ ప్రైస్. ఇది ఒకటే కలరా? కాదు కాదు, దీంట్లో XXL కదా, 4 కలర్స్ ఉంటే కలర్స్ చూద్దాం. బాటిల్ గ్రీన్ చూడండి ఫ్రెండ్స్, బాటిల్ గ్రీన్ కలరు. విజయ్, ఒక్కసారి మీరు చెస్ట్ పార్ట్ అంతా దగ్గరగా చూపించి కస్టమర్కి బాగా రీచ్ అయ్యింది. నిజంగా అండి, చాలా బాగుంటుంది అసలు మోడల్ వచ్చేసి. మీకు కొత్త వెరైటీస్ ఇప్పుడే లాంచ్ అయినవి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి వైన్ కలరు, వైన్ కలర్ తర్వాత బ్లూ కలర్, నాలుగు కలర్లు కూడా ఎవరికైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 1399 రూపాయలు, all over India ఫ్రీ షిప్పింగ్. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా అంతే. చూడండి, ఇది సేమ్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి లోపల దీనికి stone work plus mirror work, ఇదంతా కూడా కలీ థ్రెడ్ అండి. ఇంకా మీకు ఈ థ్రెడ్ అసలు పోయేది ఏముండదు, ఎట్లయినా వాష్ చేసుకోవచ్చు. పార్టీ వేర్ టాప్ చాలా బాగుంటుంది. కలర్ వచ్చేసి మీకు wine colour, thick wine colour, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ వస్తుంది. దీనికి హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి జిప్ సిస్టమ్ ఉంది.
థ్రెడ్ వచ్చింది కట్టుకోవడానికి.
కట్టుకోవటానికి కొన్ని థ్రెడ్స్ వచ్చినాయి, థ్రెడ్స్ వచ్చినాయి. నిజంగా అండి, ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేరు. ఇదిగోండి,
షుగర్ స్టోన్.
షుగర్ స్టోన్స్. ఇదంతా కూడా కలీ థ్రెడ్. ఎంత బాగా త్రీ లేయర్ గా కలీ థ్రెడ్ ఇచ్చి మళ్ళీ మధ్యలో స్టోన్ వర్క్ భలే బాగా హైలైట్ చేసి కింద మళ్ళీ బోర్డరు మనకి కొంచెం ఎంత అంటే వెడల్పాటి బోర్డర్ తో చాలా బాగా హైలైట్ చేశాడు ఈ మోడల్ వచ్చి.
లేదు.
ఇది వచ్చేసి మీకు జార్జెట్ క్లాత్ లో చాలా బాగుందండి పార్టీ వేరు. నిజంగా అండి, ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు కొత్తగా లాంచ్ అయిన పార్టీ వేర్ టాప్స్ చాలా బాగుంటాయి. ఈ మోడల్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇవన్నీ కూడా మీకు బాటమ్ చున్నీతో ప్రొవైడ్ అవుతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు బాటమ్ వస్తుంది, చున్నీ. చున్నీ కూడా జార్జెట్ క్లాత్ లో చాలా మెత్తగా ఉంటది. నిజంగా ఇదంతా స్టోన్ వర్క్ లో చూడండి, ఇలా స్టోన్ ఇలా చున్నీ ప్యారప్ చేసి బాటమ్ టాప్ వేస్తే పండగంతా మీ దగ్గరే ఉన్నట్టు ఉంటది, అంత బాగుంటది. ఇప్పుడు అన్ని పెళ్లిళ్ళ సీజన్లు ఉన్నాయి, మళ్ళీ గృహప్రవేశాలు ఉన్నాయి, రాఖీ పౌర్ణమి, శ్రావణ మాసం, ఇవన్నీ కూడా పార్టీ వేర్కి చాలా బాగుంటారు. మీరే ఒక డిఫరెంట్ లుక్ లో కనపడతారు ఇవన్నీ కూడా మీరు వేసుకుని ప్యారప్ చేస్తే. ఇంకా ఇవన్నీ నిజం చెప్తున్నాను కదా, ఎవరి షాపుల్లోకి రాలేదు, ఇంకా ఎవరి దగ్గర లేవు కూడా. ఎందుకంటే ఎవరు ప్యారప్ చేయలేదు, ఎందుకంటే కొత్తగా లాంచ్ అయిన మోడల్స్ కాబట్టి. వీటిల్లో కలర్స్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. నిజంగా వేసుకుంటే చాలా బాగా హైలైట్ గా కనపడతారు. గ్రీన్ కలర్ కూడా ఇంకా చాలా బాగుంది.
అసలు భలే ఉంది గ్రీన్ అంటే.
త్రీ కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి, ఎవరికైనా బాగుంటాయి. యాజ్ యూజువల్ నేను చెప్పేదే, ఒకవేళ ఎక్సెల్ వాళ్ళు కావాలి అనుకుంటే కొంచెం తీసుకొని కొంచెం సైడ్ స్టిచ్ చేయించుకోండి,
హ్యాండ్ వేయించుకున్నప్పుడు సైడ్ కొంచెం లాగించుకోవచ్చు.
లాగించుకోవచ్చు. లేదు ఒకవేళ మాకు ఇక్కడ ఫిట్టింగ్ పోతుంది అనుకుంటే వెనకమాల డాట్స్ వేయించేసుకోండి, చాలా అందంగా కనపడతారు మీరు. ఈ మోడల్స్ అన్నీ కూడా హెవీ పార్టీ వేర్. క్యాట్లాగ్ చూపించి విజయ కస్టమర్కి అర్థమవుతుంది.
చూడండి ఎంత బాగుందో కదా క్యాట్లాగ్ చూస్తే. వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా బాగా హైలైట్ కనపడుతుంది. ఇది వచ్చేసి మీకు ఇది కూడా XXL size. XXL size వాళ్ళు మాత్రం నిజంగా ఎవరు మిస్ అవ్వకండి. మీకు అన్ని సైజులు దొరుకుతాయి కానీ XXL కొంచెం రేర్గా దొరుకుతుంది. అది చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో మీకు XXL సైజులో మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఫస్ట్ నిజంగా లిమిటెడ్ స్టాక్ అండి, చాలా తక్కువ స్టాక్ ఉంది. మీకు ఎవరికైతే ముందు మాకు స్క్రీన్ షాట్ పెడతారో వాళ్ళకి మాత్రం ఇవ్వగలుగుతాము. ఇవన్నీ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో 1399 రూపాయలు మాత్రమే, XXL size. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆఫ్ వైట్, ఆఫ్ వైట్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. అంటే ఆఫ్ వైట్కి గోల్డ్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి విత్ జార్జెట్లో ఇక్కడ వచ్చేసి ఒక కలర్ ఆఫ్ వైట్, ఇక్కడ వచ్చి గ్రీన్ కలరు. చూడండి ఎంత బాగుందో థ్రెడ్ వర్క్ కానీ స్టోన్ వర్క్ కానీ. ఒరిజినల్ మిర్రర్ అండి, ఒరిజినల్. ఆ ఒరిజినల్ మిర్రర్ కూడా విజయ గోల్డ్ కలర్ మిర్రర్ ఉంది ఇది లోపల.
అవును.
ఎందుకంటే ఇందాక చూపించిన వాటిల్లో వైట్ గోల్డ్, దీనికి కలర్ కాంబినేషన్ కింద గోల్డ్ కలర్ మిర్రర్ చాలా బాగుంది అసలు.
వైట్ గోల్డ్ వైట్ అది. గోల్డ్ మిర్రర్ ఇచ్చాడు.
ఇగోండి నెక్ పార్ట్ అంతా కూడా ఇదొక మోడలు, మళ్ళీ ఇదంతా కూడా ఇదొక మోడల్ ఇచ్చాడు. ప్లస్ ఇదొక నడుం దగ్గర మళ్ళీ ఇదొక మోడల్ ఇచ్చాడు బెల్ట్ లాగా.
బెల్ట్ లాగా.
నిజంగా అండి చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఈ సైడు ఒక
కట్టుకోవడం.
చూడండి, ఈ సైడ్ ఇట్లా కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చి మళ్ళీ జిప్ సిస్టమ్ ఇచ్చాడు. జిప్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా మీకు ఇగోండి గోల్డ్ కలర్ స్టోన్, ఇది కూడా పంచదార స్టోన్ కూడా మీకు గోల్డ్ కలర్తో థ్రెడ్ వర్క్ అంతా గోల్డ్. ఆ థ్రెడ్ వర్క్ లో stone work plus mirror work తో చాలా బాగా హైలైట్ చేసి అక్కడ నుంచి ఇంకొక బోర్డర్ మోడల్లో ఇచ్చి ఈ చెస్ట్ పార్ట్ దగ్గర ఏదైతే వర్క్ కంటిన్యూ చేశాడో అక్కడ బోర్డర్ దగ్గర కూడా అదే ఒరిజినల్ మిర్రరు ప్లస్ మీకు స్టోన్ వర్క్ చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు ఇదిగోండి బోటం వస్తుంది. ఇదిగోండి చున్నీ వచ్చేసి మీకు నెట్టెడ్ చున్నీ వస్తుంది. చున్నీకి కూడా నాలుగు పక్కల మీకు లేస్ వస్తుంది. ఇదిగోండి నెట్టెడ్ చున్నీ వస్తుంది. నెట్టెడ్ చున్నీ చాలా బాగుందండి. పార్టీ వేర్కి వేసుకుంటే చాలా అంటే చాలా అందంగా కనపడతారు. దీంట్లో కలర్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఆఫ్ వైట్ కామన్ గా వస్తుంది, దానిపైన వచ్చేసి చక్కని నేరేడు పండు కలర్ ఎంత బాగుందో కదా విజయ్, బచ్చల పండు కలర్ లా ఉంది అసలు.
అవును.
ఇది మళ్ళీ అందంగా ఉంది అసలు,
వైట్‌కి అసలు భలే కాంబినేషన్‌లు బాగిచ్చాడు.
బాగా బాగా వచ్చింది.
చూడండి, ఆఫ్ వైట్కి మళ్ళీ రాణి కలర్ కాంబినేషను. ఇది వచ్చేసి నెమల పింఛం కలర్, నెమల పింఛం బ్లూ కలర్ కాంబినేషన్ ఆఫ్ వైట్కి. ఆఫ్ వైట్ అయితే కామన్గా వస్తుంది. ఒకసారి క్యాట్లాగ్ చూపించు విజయ్, ఎంత బాగుందో నిజంగా అండి. ఈ మోడల్ ఎవ్వరూ మిస్ అవ్వద్దు, ఎందుకంటే అన్ని కొత్త కొత్త మోడల్స్. క్యాట్లాగ్ చూడండి, వేసుకుంటే మీరు అంతకంటే ఇంకా అందంగానే కనపడతారు. ఇది వచ్చేసి మీకు సైజ్ చెప్పలేదు కదా, ఇప్పటిదాకా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ చూపించావా అంటే మరి మా ఎల్ ఎక్సెల్ వాళ్ళ సైజ్ ఏంటి అన్నారు అనుకుంటారని ఎమ్మట ఎల్ సైజ్ వాళ్ళకి తెచ్చేసాను. ఎల్ కదా, ఎం వాళ్ళు కూడా తీసుకోవచ్చు, కొంచెం స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. ఎమ్ ఎల్ వాళ్ళు ఎవరికైనా ఇది చాలా అందంగా ఉంటారండి ఇవి వేసుకుంటే. ఇవన్నీ పార్టీ వేర్ టాప్ డ్రెస్సెస్ మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో 1399 రూపాయలు మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు పట్టు క్లాత్ అండి, చాలా బాగుంది. పట్టు క్లాత్కి మొత్తం కూడా sequence work, beads work, plus embroidering work, అంటే థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చి చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఎంత బాగుందో కదా, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా మోడల్గా మీకు వర్క్ చేశాడు, బీడ్స్తోను థ్రెడ్తోను సీక్వెన్స్తోను. ఇది వచ్చేసి మీకు ఏమంటారు మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు మస్లిన్ ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు. మస్లిన్లోనే ఫ్లోరల్ డిజైను, కింద బోర్డర్ వచ్చేసి పట్టు బోర్డర్, అంటే పైన పట్టు క్లాత్తో మీకు ఎలా అయితే హైలైట్ చేశాడో మీకు కింద కూడా పట్టు బోర్డరు ఇచ్చి చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి, ఇట్లా కట్టుకోవటానికి ఇలాగ నాట్స్ ఇచ్చాడు, చాలా బాగుందండి.
క్రష్.
క్రష్, ఇదిగోండి క్రష్, ఇదంతా కూడా క్రష్ ఫ్యాబ్రిక్. నిజంగా అండి వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా బాగా ఉంటది. ఈ స్కై, ఇది ఈ రత్నావళి బ్లూ కలరు ఏ కలర్ వాళ్ళకైనా సూట్ అయిద్దండి, చాలా అందంగా కనపడతారు. ఫ్యాబ్రిక్ వేస్ కానీ మోడల్ వేస్ కానీ చాలా బాగుంటుంది. విత్ చున్నీ, చున్నీ చూపిస్తాను చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు చున్నీని. 2 in 1 చున్నీ చూడండి, ఇది 2 in 1 చున్నీ. చున్నీకి నాలుగు పక్కల కూడా లేస్ ఇచ్చి మధ్యలో సీక్వెన్స్, వైట్ సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు మెత్తటి నెట్ చున్నీ అండి, ఎలా అయినా క్యారీ చేయగలుగుతారు. మీకు హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయి. ఇది సైజు మీకు తెలియదు కదా, సైజు వచ్చేసి ఎల్ సైజు. ఎం వాళ్ళు కూడా తీసుకోవచ్చు, సైడ్ స్టిచ్ చేయించుకోండి. నిజంగా అండి ఎల్ సైజు వాళ్ళు మాత్రం ఈ కలర్ బాగుంది అనుకున్న వాళ్ళు ఎమ్మటే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇది మనకి సింగిల్ కలరే వచ్చింది. మీరు అనొచ్చు కలర్స్ లేవా మేడం దీంట్లో, నిజంగా కలర్స్ లేవండి. ఇవే పీసులు చాలా ఉన్నాయి కావాలంటే. ఈ ఎల్ సైజులో ఒక 4-5 పీసులు ఉన్నాయి. అట్లా మీకేంటంటే ఒకే కలరు ఎల్ సైజులో వచ్చింది. ఎవరికైనా ఫస్ట్ ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తాం. మీకు ప్రతి దానికి can can ఉందండి. ఇందాక నేను చూపించిన ప్రతి టాప్కి can can మాత్రం కంపల్సరీగా ప్రొవైడ్ ఉంటుంది. లైనింగ్ ఉంటుంది, can can ఉంటుంది. నిజంగా అండి, ఇది L size 1399, all over India ఫ్రీ షిప్పింగ్తో. మీకు ఒక్క రూపాయి కూడా మీకు ఏంటంటే కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉండదు. ఇదే 1399 రూపాయలతో ఫ్రీ షిప్పింగ్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్. చాలా కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అంటే ఇప్పుడు మస్లినే. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. మీకు అంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో, స్టోన్ వర్క్తో, అసలు చెస్ట్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్తో చాలా బాగుంది. ఇదిగోండి, సైడ్ ఇలా కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చాడు. హ్యాండ్స్ వచ్చేసి మీకు లోపల ఉంటవి. ఇంత కాస్ట్లీ ఫ్యాబ్రిక్కి కూడా మీకు క్రష్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. అంతేకాకుండా ఈ క్రష్లోనే థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి క్రష్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు ఎందుకంటే అంత క్రష్ ట్రెండ్ కదా. బార్డర్ కూడా చూడండి, చాలా పెద్ద బార్డర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా కూడా హెవీ పార్టీ వేర్స్ అండి. బ్యాక్ సైడ్ చూపించు విజయ్, బ్యాక్ సైడ్ కూడా వర్క్ వచ్చింది మోడల్ చూడండి. బ్యాక్ సైడ్ టూ సైడ్ కూడా వర్క్ కూడా కంటిన్యూ చేసి ఎంత బాగుందో కదా. బ్యాక్ సైడ్ వచ్చింది థ్రెడ్ లోపల వెనక ముందు రెండు వైపులా కూడా వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి ప్రతి దానికి నేను చెప్పేది ఏంటంటే can can lining కంపల్సరీగా ప్రొవైడ్ ఉంటుంది. ఇవన్నీ కూడా పార్టీ వేర్ టాప్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి చున్నీ, ఈ చున్నీ ఈ ఫ్యాబ్రిక్ మీకు ఐడియా ఉంటే తెలిసిద్దండి. మస్లిన్ ఫ్యాబ్రిక్ మీటర్ వచ్చేసి 300-400 రూపాయల దాకా ఉంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇవేంటంటే లైట్ వెలుతురికి చాలా బాగా బ్రైట్ గా కనపడతారు విజయ్ ఈ మోడలు.
అవును. చాలా బావుంది కలర్ గూడా.
ఎందుకంటే ఆ షైనింగ్ ఆ లైట్ వెలుతురు అయినా నైట్ టైం ఫంక్షన్స్ కైనా అలాగే మార్నింగ్ అవర్స్లోనే ఎండకి మెరిసిపోతూ ఉంటుంది.
హ్మ్.
అంటే ఆ బ్రైట్నెస్ ఫేస్కి పడేటప్పటికి ఇంకా అందంగా కనపడతారు.
ఎప్పుడేసినా ఎవర్ గ్రీనే.
అంత బాగుంటుందండి ఈ మోడల్ వచ్చేసి. నిజంగా ఫ్రెండ్స్ ఎవరు మిస్ అవ్వద్దు. ఇది సైజెస్ వచ్చి ఏంటా అంటున్నారా, ఎల్ సైజు. ఎల్ అంటే ఎం వాళ్ళు తీసుకోండి. చాలా బాగుంటాయండి అన్నీ కూడా మీకు హెవీ పార్టీ వేర్లో L size all over India free షిప్పింగ్తో ఇది వచ్చేసి మీకు 1399 రూపాయలు మాత్రమే. ఇంత హెవీ వర్క్ కూడా నిజంగా అండి. ఇవన్నీ పదే పదే చెప్పేయటం కాదు, కానీ మీరు అదర్ షాప్లో కంపేర్ చేసుకోండి. మా కాంప్లెక్స్లోనే కాదు, మీరు అదర్ బయట ఏ షాపులోనైనా లేదు మీరు ఇప్పుడు అంటే కొనుక్కోవాలి అనుకున్న ప్రతి ఒక్కళ్ళు మీ మీ ఊర్లో ఇది ఈ రేటుకి అసలు ఈ మోడల్స్ ఇంకా రాలేదు. ఇన్ కేస్ ఒక ఎవరి దగ్గర కనపడితే రేట్ అడగండి. నిజంగా చాలా తక్కువ ప్రైస్కి మేము ఇవ్వాలి శ్రావణ మాసం మహాలక్ష్ములకి. నిజంగా ఎందుకు అంటే ఎన్ని ఆఫర్ ప్రైజ్లు పెట్టినా కూడా చాలా బాగా మమ్మల్ని ఆదరించారు. ఫీడింగ్ టాప్స్ 3 పీస్ సెట్ పెట్టినా, నైరా కట్లు టాప్ బాటమ్ చున్నీలు పెట్టినా, షార్ట్ అంబ్రిల్లాలు పెట్టినా, లాంగ్ ఫ్రాక్స్ పెట్టినా, నిజంగా అండి ప్రతి వీడియో ఎవ్వరు ఏది కూడా మాకు అరే ఇవి ఓల్డ్ స్టాక్ పెట్టారు కదా ఏముందిలే అనుకోలే. ఎందుకంటే మనం ఇచ్చిన మార్జిన్ కావచ్చు, మన దగ్గర ఆల్రెడీ తీసుకున్న కస్టమర్ క్వాలిటీ కావచ్చు, నిజంగా ప్రతిదీ మమ్మల్ని చాలా బాగా ఆదరించారు. అలాంటి వాళ్ళ కోసం నిజంగా హెవీ పార్టీ వేర్ కూడా ఇది బయటతో కంపేర్ చేస్తే సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్లో తక్కువ అనిపించుకోవాలి. అందుకని అంత తక్కువ మార్జిన్ ఇంత హెవీ వర్కులు కూడా మీకు 1399 రూపాయలతో all over India free shipping, L size. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మరి శ్రావణ మాసము, పెళ్ళిళ్ళ సీజను, వరలక్ష్మి వ్రతాలు ఉన్నప్పుడు పట్టు లంగాలు లేకపోతే ఎలా చెప్పండి. పట్టు లంగా అయితే కాదులే, పట్టు టైపు మీకు డ్రెస్సు. నిజంగా అండి చాలా బాగుంది. నెమల పింఛన్ కలర్కి రాణి కలర్ కాంబినేషన్తో ఎంత బాగుందో. ఇదంతా కూడా మీకు మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ అంటేనే మీకు తెలుసు కదా, చక్కని వీనెక్కిచ్చి మొత్తం కూడా బీడ్స్తో థ్రెడ్స్తో ఎంత హెవీ మగ్గం వర్క్ అంటే ఒక్కసారి విజయ జూమ్ చేసి చూపించవా, ఎంత బాగుందంటే హెవీ మగ్గం వర్క్ అండి. ఇదంతా కూడా పట్టు ఫ్యాబ్రిక్. కింద బోర్డర్ కూడా చూడండి, నిజంగా ఇప్పుడు అంత పెద్ద బోర్డర్స్ బాగా హైలైటెడ్ కదా, చాలా బాగుంది పెద్ద బోర్డరు. ఇదంతా కూడా మీకు వీవింగ్ అండి, పట్టు వీవింగ్ ఉంది. నిజంగా ఎంత బాగుందంటే నేను చెప్పటం కాదు, కస్టమర్ విజిట్ చేసినా ఓకే, లేదు మేము ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నాము అన్న మీ ఇన్ కేస్ మీ టాప్ ఈ టాప్ మీ దగ్గరకు వచ్చినా సరే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా సైడ్ కట్టుకోవటానికి ఇట్లా ఇచ్చాడు చూడండి ఎంత బాగుందో. మీకు బ్యాక్ సైడ్ కూడా ఈ పట్టు ఫ్యాబ్రిక్ అలాగే ఉంది. నిజంగా అండి విజయ్ ఒక్కసారి పట్టుని కూడా జూమ్ చేసి చూపియమ్మ, క్లాత్ తెలియాలి కస్టమర్కి, ఎందుకంటే చాలా దూరం నుండి ఆర్డర్ పెట్టుకుంటారు కదా, వాళ్ళకి తెలియటం కోసం. నిజంగా అండి పట్టు అంటే నిజంగా ఒరిజినల్ పట్టులాగే ఉంది, చెప్పటం కాదు, అంత ఒరిజినల్ పట్టు. వేసుకుంటే మనము ఒక 10,000 రూపాయల పట్టు చీర కనుక స్టిచ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో నిజంగా అలా ఉంటుంది, చెప్పటం కాదు. వన్స్ ఒకసారి మీరు విజిట్ చేయండి, చుట్టుపక్కల వాళ్ళు కానీ గుంటూరులో వాళ్ళు కానీ వచ్చి చూసుకొని మరీ కొనుక్కోండి, అంత పట్టు ఫ్యాబ్రిక్ లా ఉంది. అదే కాకుండా చున్నీ చూడండి, కట్ వర్క్ చున్నీ మీకు బయట ఎంత రేట్ ఉందో తెలుసు కదా, 400-500 లేనిదే కట్ వర్క్ చున్నీ లేదు. ఇది చూపించమ్మా చున్నీ, ఇగోండి
పైకి లాక్కోండి కొంచెం.
ఇదిగోండి చున్నీ చూడు ఎంత కట్ వర్క్ చున్నీ. ఇదంతా కూడా మీకు కట్ వర్క్ చున్నీ. కట్ వర్క్ చున్నీకి మళ్ళీ కలీ థ్రెడ్ తో ఎంత బాగా హైలైట్ చేశాడు చూడండి. టూ సైడ్ కట్ వర్క్ వచ్చి మధ్యలో కూడా బంచెస్ ఇచ్చి బంచెస్ లో స్టోన్ వర్క్ ఇచ్చాడండి. స్టోన్ కూడా మీకు ఎక్కడగా అంటే బెదిరేసినట్టు కాకుండా సేమ్ గోల్డ్ కలర్ తో ఎంత బాగా హైలైట్ చేశాడో. ఇది కూడా అంతేనండి. ఇది ఇప్పటిదాకా ఎల్ డబుల్ ఎక్స్ఎల్ చూసారు కదా, ఎక్సెల్ వాళ్ళు లేదు అనకుండా ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ ప్యాటర్న్. ఎక్సెల్లో కూడా ఎల్ వాళ్ళు తీసుకొని కొంచెం స్టిచ్ చేయించుకోండి. చాలా స్టిచ్ చేయించుకుంటే ఈ సైడ్ నాట్స్ వేయించుకున్నా సరే చాలా బాగుంటుంది. మీకు ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్లో ఇవన్నీ కూడా మేము మా మహాలక్ష్ములకి ఇవ్వాలి అన్న ఒక ఉద్దేశంతో మీకు ఎంత అంటే శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి రాఖీ పౌర్ణమి కల్లా మీ ఇల్లు చేరాలి అన్న ఒక ఉద్దేశంతోనే రేపు పెడుతున్నాను నేను. ఇది వచ్చేసి మీకు ఆఫర్ ప్రైస్ కింద ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో 1399 రూపాయలు మాత్రమే, ఎక్సెల్ సైజు. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మజ్లిన్ ఫ్యాబ్రిక్ అండి. మజ్లిన్ ఫ్యాబ్రిక్ అంటేనే మీకు తెలుసు కదా, చాలా కాస్ట్లీ ఫ్యాబ్రిక్. కానీ ఇదంతా కూడా బీడ్స్ సీక్వెన్స్ వర్క్ విత్ మగ్గం వర్క్. చూడండి ఒరిజినల్ మిర్రర్ జూమ్ చేయనా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ అంతా కూడా ఒరిజినల్ మిర్రర్తో చాలా బాగా హైలైట్ చేసి, ఇదిగోండి ఇక్కడ కూడా మీకు అదే మిర్రర్తోను విత్ చిన్న చిన్న పూసలతో మగ్గం వర్క్ చేశాడు సైడ్ హ్యాండ్స్ కూడా. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మీకు మధ్యలో అంతా కూడా కలీ థ్రెడ్తో stone work plus mirror, original మిర్రర్తోను చాలా బాగా హైలైట్ చేసి ఇదంతా కూడా క్రష్ అండి, క్రష్ ఫ్యాబ్రిక్. ఇవి ఇంత కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అయినా కూడా మీకు క్రష్డ్తో చాలా బాగా ఉంది. కింద బోర్డర్ అంతా కూడా మీకు కట్ వర్క్ బోర్డర్తో చాలా బాగా హైలైట్ చేసి ఒరిజినల్ మిర్రర్, కలీ థ్రెడ్, ఒరిజినల్ మిర్రర్తో చాలా బాగా హైలైట్ చేశాడండి. ఇది వచ్చేసి మీకు మజ్లిన్లోనే చున్నీ చూడండి ఎంత బాగుందో. ఇలా ఎందుకంటే టాప్ ఎక్కువ హైలైట్ చేసినప్పుడు చున్నీ సింపుల్గా ఉంటే గ్రాండ్ లుక్ ఉంటుంది. ప్రతి దానికి నేను చెప్పే పని లేదండి, can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. మీకు ఇవన్నీ కూడా హెవీ వర్క్ వెళ్తో. ఇది సైజ్ చెప్పలేదు కదా, XXL size. XL వాళ్ళు కూడా తీసుకుని యాజ్ యూజువల్ చిన్న స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి XXL ash colour అండి.
ఫోన్కి యాష్ కలరే పడుతుందా విజయ?
కనబడుతుంది. గ్రే కలరే కనబడుతుంది.
గ్రే కలరే చాలా బాగుంటుందండి. క్లాసుగా ఇష్టపడే వాళ్ళు మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు. అసలు అంటే వేసుకోగానే క్లాసీ లుక్ కనపడింది ఈ కలర్ అయితే, అంత బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు నిజంగా అండి, ఇప్పుడు అన్నీ చూపించినవి అన్నీ కూడా హెవీ పార్టీ వేరు. మీ అందరూ పర్సనల్గా మమ్మల్ని అడిగారు. ఇది రేట్ చెప్పలేదు కదా, XXL size 1399 రూపాయలు, all over India ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి అన్నీ మీ అందరూ మమ్మల్ని అడిగారు, రిక్వెస్ట్ చేశారు. వాట్సాప్ మెసేజ్లు ఒకటి, ఫోన్లు ఒకటి, మమ్మల్నే కాదు ఇందాక చెప్పినట్టు మా అసిస్టెంట్లకు కూడా ఫోన్లు. ఎందుకు మీ అసిస్టెంట్ నెంబరు ఎలా తెలుసు అని అనుకోవచ్చు. ఒక్కొక్కసారి నేను వాళ్ళ ఫోన్ నెంబర్ నుంచి కూడా ఎవరికైనా వీడియో కాల్ ప్రొవైడ్ ఉన్నప్పుడు ప్రొవైడ్ చేస్తాను. అలా వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళ నెంబర్ కూడా మా కస్టమర్లు ఫీడ్ చేసుకున్నారండి. అలా చేసుకున్న ఒకళ్ళిద్దరు కంపల్సరీ మా వాళ్ళకి కూడా ఫోన్ చేసి లేవా లేవా అని అడుగుతున్నారు. మీ
ఒంగోలు నుంచి మేడం గారు కూడా ఫోన్ చేస్తారా ఆంటీ?
ఒంగోలు నుంచి.
ఆ!
ఓకే, నిజంగా అండి మీ అందరూ అవును, వీళ్ళందరికీ వీడియో కాల్ చేసినప్పుడు నీ నెంబర్ ఇచ్చాను కదా పాపం, చెప్తాను ఈసారి వచ్చినప్పుడు
రేపల్లె నుంచి. హ్మ్. నేను ఇంటి దగ్గరున్నప్పుడు కూడా ఈ టాప్స్ ఉన్నాయా అని అడుగుతారు.
చెప్దాం ఈసారి. మేడం మా విజయాకి చేయకాకండి పాపం ఇబ్బంది పడుతుంది.
<chuckles> పర్లేదులెండి. అలా ఏం లేదులే. మన కస్టమర్లే దేవుళ్ళు గదా! ఈ ఫీల్డ్‌లో ఉన్నప్పుడు తప్పదు.
<laughs> తప్పదు. నిజంగా అండి మీ అందరి ప్రేమ అభిమానాలు ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి. నిజంగా మేము అంటే టాప్స్ ఎలా పెట్టాలి, మాకు ఇవి కావాలి అని మీరు అడగగలుగుతున్నారు చూసారా. నిజంగా ఆ ప్రేమ మన అనుకున్న వాళ్ళని మాత్రమే మనం అడగగలుగుతాం. ఏంటంటే నిజంగా మీ అందరికీ తెలుసు, ఇది కావాలి ఇది ఇవ్వండి అని ఎవరిని అడుగుతాం, మన అనుకో అంటే మా ఇక్కడ ఈ షాప్లో ఇవి బాగుంటాయి, ఈ ఆంటీ ఈ మోడల్ తెప్పిస్తే బాగుంటుంది అని మన అనుకోబట్టే మీ అందరూ మమ్మల్ని నిజంగా మెసేజ్లు చేసి నిజంగా అడుగుతున్నారు. కాబట్టి మీ అందరికీ నిజంగా మేము మీకు మాకు ఇంత మంచి బాండింగ్ ఏర్పడిందంటే నిజంగా అది దేవుడి దయ అనుకుంటాం మేమైతే అప్పుడప్పుడు. నిజంగా మీ అందరి ప్రేమ ఇలాగే ఎల్లకాలం ఉండాలని ఆశిస్తూ ఎన్ని కూడా మీ అందరి కోసం శ్రావణ మాసంలో మంచిగా వేసుకుంటే మా ఇంటి ఆడపిల్లలు వేసుకున్నట్టే మేము ఫీల్ అవుతామని ఆశిస్తూ మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఈ వీడియో నిజంగా మీకు యూజ్ అనుకుంటే ఓకే, లేదు అనుకుంటే ఇన్ కేస్ ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. అంటే ఇది నీడ్ ఉన్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళందరూ తీసుకుంటారు. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారంలో కంపల్సరీగా మన ఇంటి మన షాపు టాపు ఎవరైతే మమ్మల్ని అడిగారో వాళ్ళందరూ వేసుకోవాలని ఆశిస్తూ బాయ్ ఫ్రెండ్స్.